గత కొన్ని రోజులుగా మెగా ఫ్యామిలీకి, అల్లు ఫ్యామిలీకి అస్సలు పడటం లేదు. మెగా వర్సెస్ అల్లు అన్నట్టు తయారైంది వ్యవహారం. ముఖ్యంగా ఇది ఏపీ ఎన్నికలప్పుడు స్టార్టైంది. అల్లు అర్జున్ జనసేనకు కాకుండా వైఎస్సార్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రకు సపోర్ట్ చేయటంతో మొదలైంది. మొదటిగా అల్లు అర్జున్ మనోడు కాదు పగోడు, ఇంట్లోవాడైనా పక్కవాడికి సపోర్ట్ చేస్తే వాడు పగోడే అని ట్వీట్ చేశారు నాగబాబు. ఇక అప్పటినుంచి ఈ వార్ కొనసాగుతూనే వచ్చింది. సరిగ్గా అప్పుడే పుష్ప టూ మూవీ రిలీజ్కు సిద్ధం చేసుకుంటున్నారు మేకర్స్. దీంతో పుష్ప టూని ఫ్లాప్ చేస్తాం అంటూ మెగా ఫ్యాన్స్, జనసేన నేతలు వార్నింగులు ఇవ్వటం మొదలుపెట్టారు. కానీ పుష్ప రిలీజవటం నేషనల్, ఇంటర్నేషనల్గా రికార్డులు తిరగరాసింది. దీంతో ఆ నెక్స్ట్ డే రిలీజ్ అవ్వబోతున్న గేమ్ చేంజర్పై భారీ ఆశలు పెట్టుకున్నారు మెగా ఫ్యాన్స్. పుష్పను మించిన హిట్ అవుతుందని అనుకున్నారు. పైగా శంకర్ డైరెక్ట్ చేసిన సినిమా, ట్రిపులార్ తర్వాత రిలీజవుతున్న రామ్ చరణ్ మూవీ కావటంతో భారీ అంచనాలు ఉండేవి. దీనికి తోడు దిల్ రాజు ప్రొడ్యూసర్గా ఆయన కెరియర్లోనే భారీ బడ్జెట్ సినిమా కావటంతో హోప్స్ చాలా ఎక్కువ పెట్టేసుకున్నారు మెగా ఫ్యాన్స్. కానీ సంక్రాంతి బరిలో నిలబడ్డ గేమ్ చేంజర్ పెద్దగా ఆకట్టుకోలేదు. దీంతో శంకర్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా తెరకెక్కిన గేమ్ చేంజర్ టాలీవుడ్లో చాలా పెద్ద చర్చకు తెరతీసింది. ఈ సినిమా ఫెయిల్యూర్ పైన రకరకాల కామెంట్స్ వినిపించాయి. గేమ్ చేంజర్ రిలీజ్ తర్వాత మొదటి వారం రోజులు ఈ సినిమా చాలా బాగుందని, కావాలనే కుట్ర చేసి ఫ్లాప్ ముద్ర వేస్తున్నారని డిఫెండ్ చేసే ప్రయత్నం చేశారు మెగా ఫ్యాన్స్. అయినా సినిమా బాక్సాఫీస్ దగ్గర నిలబడకపోవటంతో ప్లేటు మార్చేశారు. నాలుగు వందల కోట్లు పెట్టి శంకర్ అవుట్ డేటెడ్ మూవీ తీశాడంటూ డైరెక్టర్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతూ ట్రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా ఫెయిల్యూర్ కారణంగా డైరెక్టర్ శంకర్తో రామ్ చరణ్ కూడా ట్రోల్స్ ఫేస్ చేస్తున్నాడు. గేమ్ చేంజర్ సినిమా కోసం గౌతమ్ తిన్ననూరితో కమిటైన సినిమాను క్యాన్సిల్ చేసుకున్నాడు రామ్ చరణ్. దీంతో ఇలాంటి రాడ్ మూవీ కోసం మూడేళ్లు కేటాయించటాన్ని తీవ్రంగా తప్పుబడుతున్నారు మెగా ఫ్యాన్స్. దీనికి తోడు పవన్ కళ్యాణ్ నటిస్తున్న సినిమాలు ఎప్పుడు రిలీజవుతాయో తెలియని పరిస్థితి. మెగా హీరోలందరూ వరుసగా ఫ్లాపుల మీద ఫ్లాపులు ఇస్తున్నారు. చిరంజీవి నటిస్తున్న సినిమా విశ్వంభర మూవీ టీజర్తోనే ట్రోల్ మెటీరియల్ అయిపోయింది. మనకి హిట్టు రావటం లేదనే బాధ ఓ పక్క, మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వెళ్లిన అల్లు అర్జున్ పుష్ప టూ మూవీతో పాన్ ఇండియా ఇండస్ట్రీ హిట్ కొట్టాడనే కోపం మరోపక్క. ఇలా మెగా ఫ్యాన్స్కి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. దీంతో అసలే బాధలో, ఫ్రస్ట్రేషన్లో ఉన్న మెగా ఫ్యాన్స్కి మరింత కోపం తెప్పించాడు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్. సాధారణంగా అల్లు అరవింద్ అంటే ఆచితూచి మాట్లాడతారు అని పేరు. ఓ మాట వదిలే ముందు పదిసార్లు ఆలోచిస్తారు. ఓ నిర్ణయం తీసుకునే ముందు వందసార్లు ఆలోచిస్తారు. అందువల్లే ఎప్పుడూ ఎక్కడా కాంట్రవర్సీలో చిక్కుకోరు. పర్సనల్ ఇంటర్వ్యూలకు దూరంగా ఉంటారు. ఎవరికీ దొరకకుండా చిక్కడు దొరకడు అన్నట్టు సాగిపోతున్నారు. కానీ ఎందుకో కాస్త అత్యుత్సాహం వచ్చింది.
తండేల్లాంటి భారీ సినిమా చేశారు. విడుదల దగ్గరకు వచ్చింది. దాని ప్రచారంలో కాస్త ఎక్కువగా పాల్గొంటున్నారు. ఇప్పటికే రెండుసార్లు వేదికల మీద డాన్స్ కూడా చేశారు. ఈ ఉత్సాహం కాస్త శృతిమించింది. తాను కామెంట్ చేస్తుంది తన మేనల్లుడి సినిమా మీద అన్న సంగతి ఎందుకో మర్చిపోయారు. దిల్ రాజు సినిమా గురించి మాట్లాడుతున్నా అనేసుకున్నారు. గేమ్ చేంజర్ ఫ్లాప్ లేదా డిజాస్టర్ అనే అర్థం వచ్చేలా చేతులతో చూపించారు. అసలే సినిమా ఫ్లాప్ అని మెగా ఫ్యాన్స్ బాధపడుతున్నారు. మరోపక్కన బన్నీకి మెగా ఫ్యాన్స్కు మధ్య పొసగటం లేదు. అలాంటి టైంలో బన్నీ తండ్రి అల్లు అరవింద్ ఇలా గేమ్ చేంజర్ ఫ్లాప్ అని పబ్లిగ్గా వేదిక మీద సైగలతో చెప్పడమన్నది పుండు మీద కారం చల్లినట్టు అయింది. ఎవరేం మాట్లాడినా కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. సున్నితమైన విషయాల్ని ప్రస్తావించేటప్పుడు మరింత జాగ్రత్తగా మాట్లాడాలి. మెగా ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తున్న సంగతి తెలియంది కాదు. పుష్ప టూ వచ్చినప్పుడు మెగా ఫ్యాన్స్ తమ ప్రతాపం చూపించారు. గేమ్ చేంజర్ వచ్చినప్పుడు బన్నీ ఫ్యాన్స్ రివెంజ్ తీర్చుకున్నారు. లెక్క సరిపోయింది. ఇప్పుడు కూడా గేమ్ చేంజర్ రిజల్టుపై బన్నీ ఫ్యాన్స్ వెటకారం చేస్తుంటే అల్లు అర్జున్ వ్యవహార శైలిని ఎప్పటికప్పుడు ట్రోలింగ్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఇదిలా ఉంటే నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన Thandel movie pre release event హైదరాబాదులో జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కు దిల్ రాజు కూడా అతిథిగా హాజరయ్యారు. దిల్ రాజు, అల్లు అరవింద్ ఒకేసారి వేదికపైకి వెళ్లారు. దిల్ రాజు ప్రసంగించే ముందు అల్లు అరవింద్ మాట్లాడారు. దిల్ రాజు సంక్రాంతికి రిలీజ్ చేసిన చిత్రాల గురించి అల్లు అరవింద్ ప్రస్తావిస్తూ పరోక్షంగా గేమ్ చేంజర్పై సెటైర్లు వేశారు. అల్లు అరవింద్ మాట్లాడుతూ ఈ మధ్యనే సంక్రాంతికి దిల్ రాజు ఒక చరిత్ర సృష్టించారు. ఒక సినిమానేమో ఇలా తీసుకెళ్లి అంటూ నేలవైపు చూపించారు. మరో సినిమాని అలా తీసుకెళ్లారు అంటూ ఆకాశం వైపు చూపించారు. నేలవైపు తీసుకువెళ్లిన చిత్రం గేమ్ చేంజర్. ఆకాశం వైపు తీసుకువెళ్లిన చిత్రం సంక్రాంతికి వస్తున్నామని ఆయన ఉద్దేశం. అల్లు అరవింద్ వ్యాఖ్యలతో దిల్ రాజు పగలబడి నవ్వారు. గేమ్ చేంజర్ పేరు ప్రస్తావించకపోయినా అది ఆ సినిమా గురించే అన్నది అర్థమైపోతోంది. గేమ్ చేంజర్ ఫ్లాపే, ఇందులో డిబేటే లేదు. కాకపోతే మెగా ఫ్యాన్స్, బన్నీ ఫ్యాన్స్ మధ్య దుమారం రేగుతున్నప్పుడు ఇలాంటి విషయాల గురించి ప్రస్తావన లేకుండా ఉండేలా చూసుకుంటే బాగుండేది. కానీ అల్లు అరవింద్ అలా చేయలేకపోయారు. నిజానికి అరవింద్ ఎప్పుడూ బ్యాలెన్స్డ్గా మాట్లాడతారు. వివాదాలకు ఎప్పుడూ తావివ్వరు. ఈసారి కూడా ఆయన ఈ చిన్న పోలిక తీసుకురాకుండా ఉండాల్సిందే. అరవింద్ అలా మాట్లాడారో లేదో ఇలా ట్రోలింగ్ మొదలెట్టేశారు. గేమ్ చేంజర్తో చరణ్ పనైపోయిందంటూ ఓ వర్గం మళ్లీ కొత్త ఉత్సాహంతో ట్రోలింగ్ మొదలుపెట్టింది. దీంతో సొంత మేనల్లుడిపై అల్లు అరవింద్ షాకింగ్ కామెంట్స్ చేయటంపై మండిపడుతున్నారు మెగా ఫ్యాన్స్. ఇప్పుడిప్పుడే అల్లు, మెగా ఫ్యామిలీ మధ్య గ్యాప్ తగ్గుతోంది అనుకునే లోపు అల్లు అరవింద్ మొత్తం గెలికేశాడు. పోనీ కొడుకైన అల్లు అర్జున్ పుష్ప టూ హిట్టయిందని బన్నీ టీం ఎగిరిపడటానికి లేదు. సంధ్యా థియేటర్ సంఘటన తర్వాత పుష్ప టూ హిట్టయినా ఆ సంతోషం టీం మెంబర్స్కి దక్కలేదు. గేమ్ చేంజర్ పోయినా శంకర్ వల్లే డ్యామేజ్ కాబట్టి చరణ్కి పోయేదేం లేదు. ఇన్ని రియాలిటీస్ని చూశాక కూడా అల్లు అరవింద్కి నోరు జారాలని ఎలా అనిపించిందో అని అనక మానదు.
అసలుకే మెగాస్టార్కి బన్నీ దూరమవుతున్నాడు. పవన్కి ఎప్పుడో దూరమయ్యాడు. ఇది బేసిగ్గా సినీ జనాల్లో ఉన్న అభిప్రాయం. సరే, ఇలాంటి గొడవలు, మెగా గ్యాప్స్ కామన్ అనుకుందామంటే అల్లు అరవింద్ లాంటి సీనియర్ ప్రొడ్యూసర్, మెగా మేనమామ కూడా టంగ్ స్లిప్ అవటం షాకింగ్గా మారింది. తండేల్ టీమ్ను ప్రోత్సహించే ప్రాసెస్లో అసలు సంబంధమే లేకుండా దిల్ రాజును గేమ్ చేంజర్ ఫెయిల్యూర్ని గెలికాడు అల్లు అరవింద్. అల్లు అరవింద్ గెలుకుడుతో తండేల్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తోంది. కల్కి, దేవర, పుష్ప టూ, గేమ్ చేంజర్ సినిమాలు అన్నీ ట్రోలింగ్ను తట్టుకున్నాయి. ఎందువల్ల అంటే అటూ ఇటూ సమానంగా డిజిటల్ టీమ్స్ ఉంటాయి. ఫ్యాన్స్ హ్యాండిల్స్ ఉంటాయి. కానీ ఇక్కడ నాగచైతన్యకు అంత బలమైన టీమ్ లేదు, హ్యాండిల్స్ లేవు. అందువల్ల తండేలుకు యునానిమస్ టాక్ రాకపోతే ట్రోలింగ్ మామూలుగా ఉండదు. ఇటు మెగా ఫ్యాన్స్, అటు సమంత ఫ్యాన్స్ ఇలా ఒకవైపు ట్రోలింగుకు రెడీగా ఉన్నారు. తండేల్ సినిమా అద్భుతంగా ఉంటే ఏ సమస్యా లేదు. లేదంటే అరవింద్ చేసిన చిన్న తొందరపాటు చర్య సినిమాని ఇబ్బంది పెడుతుంది.
ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన దిల్ రాజు అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ని ఇన్వైట్ చేసి రకరకాలు చేశాడు ఒక వారంలో మాట్లాడు.